ఆ నక్షత్రం ఎటు వెళ్తా ఉంటే అటువైపు రాత్రులు ప్రయాణం చేస్తూ నిద్రను కూడా మానుకున్నారు. స్తోత్రం కలుగునుగాక. రాత్రిపూట ప్రయాణాల్లో తెలుసా మీకు, తుఫాన్లు వస్తూ ఉంటాయి, చలిగాలులు వస్తూ ఉంటాయి, ఇసుక తుఫాన్లు వస్తూ ఉంటాయి ఎడారిలో. అంత ఈజీ కాదు ఒంటెల మీద ప్రయాణం చేయడం. అడవుల్లో, అరణ్యాల్లో, ఎడారుల్లో ప్రయాణం చేయడం అంత మామూలు విషయం కాదు. వాళ్ళు రాత్రిపూట నక్షత్రము చూస్తూ ప్రయాణము చేశారు. స్తోత్రం కలుగునుగాక. ఒక్క రాత్రైనా నీ కుటుంబం కోసం ప్రార్థనలు గడిపావా? జ్ఞానులు బయట వాళ్ళు అయ్యుండి, రక్షణ పొందని వాళ్ళు అయ్యుండి, వాళ్ళు యేసుప్రభుని చూడాలనే ఉద్దేశంతో 3-4 సంవత్సరాలు రాత్రిపూట నిద్ర మానుకొని ప్రయాణం చేసుకున్నారు. స్తోత్రం కలుగునుగాక. ఏమైద్దో తెలియదు, దొంగలు వస్తారో తెలియదు, జంతువులు వస్తాయో తెలియదు, తుఫాన్లు వస్తాయో తెలియదు, వర్షం పడుతుందో తెలియదు, ఆ చలికి మధ్యలో చచ్చిపోతారో తెలియదు. వాళ్ళు ప్రాణాలకు తెగించి నిద్రను మానుకొని ప్రయాణం చేశారు దేవుడి కోసం. స్తోత్రం కలుగునుగాక. నువ్వేం చేస్తున్నావు దేవుడి కోసం? నిద్రను మానుకునే వాళ్ళగా ఉన్నామా? మత్తయి సువార్త 26:41 అంటారు, మీరు శోధనలో పడకుండా మెలకువగా ఉండి. యాకోబు ఒక్క రాత్రి గడిపారు. చెప్పండి, ఎన్ని రాత్రులు గడిపాడు? ఒక్క రాత్రే. జ్ఞానులు మాత్రము కొన్ని సంవత్సరాలు రాత్రి నిద్రపోకుండా దేవుడి కోసం ప్రయాణం చేశారు. స్తోత్రం కలుగునుగాక.